హలో ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు గోంగూర చికెన్ కర్రీ చేసిన. చాలా బాగుంటుందండి, రోటీలోకి కానీ రైస్లోకి కానీ. మరి నేను ఎట్లా చేసినో మీకు చూపిస్తా, వాళ్ళ కోసం చూపిస్తా, తెలిసిన వాళ్ళకు తెలిసే ఉంటుంది కదా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నా. అందులోకే కొత్తిమీర, కరివేపాకు ఇంకా ఉల్లిపాయలు కూడా కడిగి రెడీ పెట్టుకున్నా. గోంగూర స్పెషల్ కాబట్టి ఇక్కడ నేను ఒక ఐదు కట్టల గోంగూర తీసుకున్నా, చిన్న చిన్న కట్టలు తెంపుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి మట్టి అది ఉంటుంది కదా, శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. వేసిన తర్వాత మనం ముందుగా కడిగి ఉంచుకున్న ఈ గోంగూరని అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్, గోంగూర అప్పుడే మగ్గిపోతుంది. మనం ఇంత వేసినా కూడా అది క్వాంటిటీ ఇంతే అవుతుంది. నేనైతే ఇక్కడ ఐదు కట్టలు తీసుకున్నా, మీడియం సైజు, చిన్న సైజే ఉన్నాయి. ఇప్పుడు దీన్ని మంచిగా మగ్గనివ్వాలి, కలుపుకుంటూ మగ్గనివ్వాలి. ఎందుకంటే అది కడాయికి అతుక్కపోకపోతే ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఇందులో ఒక పది పది పన్నెండు పల్లీలు కూడా వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసుకోవాలి. వేసి ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి, చాలా స్పెషల్ రెసిపీ. ఎవరైనా చెయ్యని వాళ్ళ కోసం చెప్తున్నా, ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. బయట వర్షం పడుతున్నప్పుడు మనం ఇంట్లో గోంగూర చికెన్ ఫ్రై చేసుకొని రోటీతో కానీ రైస్తో కానీ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో కొన్ని పల్లీలు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మగ్గిపోయి ఇంతే క్వాంటిటీ వస్తుంది. హాఫ్ కేజీకి ఇది సరిపోతుంది. ఇట్లా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీన్ని వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇట్లా మగ్గిపోతే సరిపోతుంది. దీన్ని వేరే ప్లేట్లోకి తీసుకొని మనం దాన్ని తర్వాత మిక్సీ మిక్సీలో వేసి దాన్ని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కర్రీకి సరిపోయేటంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత అందులో మనం ముందుగా కడిగి ఉంచుకున్న ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీరను కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఏ కర్రీ చేసినా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకోవడం మర్చిపోకండి, ఫ్లేమ్ని మాత్రం. ఇట్లా మంచిగా అవి ఫ్రై అయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా పసుపు వేసుకోవాలి. గోంగూర చికెన్, గోంగూర చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈ వర్షాకాలం ఇటువంటివి తింటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఇట్లా. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసి కలుపుకొని మనం ముందుగా శుభ్రంగా కడిగి ఉంచుకున్నాం కదా, ఆ చికెన్ని వేసుకోవాలి. మా ఆయనకైతే చాలా ఇష్టం గోంగూర చికెన్, చాలా బాగుంటుందండి.
చూడండి, ఇట్లా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం శుభ్రంగా కడిగి ఉంచుకున్న ఈ చికెన్ కూడా వేసేసుకోవాలి. నేను కేజీ చికెన్ తీసి హాఫ్ కేజీ గోంగూర చికెన్, ఇంకా హాఫ్ కేజీ మామూలుగా చికెన్ ఫ్రై చేసిన. ఇక్కడ హాఫ్ కేజీకే చూపిస్తున్నా నేను. హాఫ్ కేజీకి చిన్న చిన్న కట్టలు, ఐదు కట్టల గోంగూర సరిపోతుంది. ఇట్లా మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టి ఈ చికెన్ని మగ్గనియ్యాలి. మూత పెడితే తొందరగా మగ్గిపో. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఈ గోంగూరని పేస్ట్ చేసుకోవాలి. ఆ లోపల చికెన్ ఫ్రై అవుతుంది కదా. నేను చెప్పడం కాదండి, ఒక్కసారి మీరు ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బ్యాచిలర్ పిల్లలకు కూడా ఈజీగా చేసుకోనికి వస్తుంది కదా గోంగూర చికెన్ ఫ్రై. ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చికెన్ని ఉడకనీయాలి. కొద్దిగా సాల్ట్ వేస్తే కూడా తొందరగా మగ్గిపోతుంది చికెన్. చికెన్ మగ్గడానికి ఎక్కువ టైం కూడా అవసరం లేదు మనకి, అప్పుడే మగ్గిపోతుంది. ఇది మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒకటి రెండు సార్లు మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్తో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు అండి. మీకు ఇంకా నేను ముందు ముందు చూపిస్తా. చిల్లీ చికెన్, అన్ని గ్రీన్ చికెన్ అన్నీ కూడా చూపిస్తా నేను. ఇందులో ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లి హెల్త్ మంచిది. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రై అయింది కదా, ఇందులో కర్రీకి సరిపోయేటంత కారం వేసుకుందాము. గోంగూర చికెన్కి కారం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం వేస్తేనే అది కరెక్ట్ అవుతుంది అనమాట, లేదంటే చప్పగా అవుతుంది. అయితే పేస్ట్ చేసేటప్పుడు అందులో కూడా మనం కారం వేసి పేస్ట్ చేసుకోవచ్చు. నేనైతే అది కొంచెం సాల్ట్ వేసి మాత్రమే మిక్సీ పట్టేసిన, అందుకే నేను ఇందులోనే కారం ఎక్కువ వేస్తున్నా. కారం ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టి దీన్ని మంచిగా మగ్గనియాలి. ఇది ఇట్లా మొత్తం మగ్గిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి ఉంచుకున్న ఈ గోంగూర పేస్ట్ను కూడా ఇందులో వేసుకుందాము. వేసేటప్పుడు ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసి కూడా వేసుకోవచ్చు పేస్టు, చాలా బాగుంటుంది. ఇది వేసిన తర్వాత ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో పోవాలి, లేదంటే మాడిపోతుంది. చూసారా ఎంత బాగా ఫ్రై అవుతుందో. ఇట్లనే మూత పెట్టి ఇంకొక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఎటువంటి మసాలాలు ఏం వేయట్లేదు. లాస్ట్లో కొద్దిగా ధనియా పౌడర్ వేస్తే సరిపోతుంది. ఇట్లా మూత పెట్టి లో ఫ్లేమ్లో పేస్ట్ మొత్తం చికెన్కి పట్టేటట్టు ఫ్రై చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా ఉందో, చూస్తేనే మీకు నోరు ఊరుతుంది కదా. నేను చేసిన విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. సాల్ట్ ఏమైనా సరిపోకపోతే తీసుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, నోరు ఊరించే గోంగూర చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. ఇది రోటీతో బాగుంటుంది, రైస్తో కూడా చాలా బాగుంటుంది. లాస్ట్లో కొద్దిగా ఒక టీ స్పూన్ అంతా ధనియా పౌడర్ వేసుకొని కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే మన గో ఫ్రై రెడీ అయిపోయినట్టే. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, నోరు ఊరుతుంది కదా. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్కి ఒక లైక్ ఇవ్వడం, కొత్త వాళ్ళు ఎవరు చూసినా కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా బాగుంటుంది, ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. Thank you.